కటింగ్ అనేది చేసుకున్నాం కదా. ఇప్పుడు లంగా అనేది కటింగ్ అనేది చేసుకుందాం. లంగా కోసం వచ్చేసి వీళ్ళు 2 మీటర్లు ఇచ్చారండి. అంటే నా దగ్గరదే 3 మీటర్లతో డ్రెస్ అనేది కుట్టమన్నారు. అందుకోసం వచ్చేసి 2 మీటర్లు అనేది లైనింగ్ కోసం వాడుకున్నాను. 1 మీటర్ అనేది బాడీ పార్ట్ కోసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇది బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మడత పెట్టేసి కుట్టుకున్నాం కదా, కటింగ్ చేసుకున్నాం కదా, దీన్ని ఇట్లా 4 మడతలు వచ్చేలాగా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఒక సైడ్ ఇలా పెట్టేసుకోవాలి. ఎంత వచ్చిందో అంతవరకు ఇట్లా ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం తీసేసుకోవాలి. మళ్ళీ ఇలా ఇప్పుడు మన ఓపెన్ సైడ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఓపెన్స్ లేని సైడ్ ఒకసారి, ఓపెన్స్ లేని సైడ్ ఒకసారి, ఓపెన్స్ ఉన్న సైడ్ ఈ విధంగా ఇట్లా క్రాస్ పెట్టేసుకుని, ఏం లేదండి, మనకు శారీ పెట్టుకుంటుంది కదా క్రాస్ లంగా, ఆ విధంగా ఇలా కటింగ్ అనేది చేసేసుకుంటే మనకు 2 మీటర్ల లంగా అయినా 2 మీటర్ల లైనింగ్ అయినా మనకు ఫ్రీగా ఉంటుంది అనమాట. కింద కూర్చున్నా లేచినా కుట్లు అనేవి తట్టుకుని కింద పడకుండా ఫ్రీగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా బాడీ పార్ట్ని 4 భాగాలు ఒక్క బాడీని తీసుకొని 4 భాగాలు చేసుకొని దాన్ని ఆపోజిట్ వరుసలలో ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకున్నామంటే 2 మీటర్ల లైనింగ్ అయినా సరే మనకు 3 మీటర్ల లైనింగ్ల కంటే బాగా ఫ్రీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ మెథడ్లో అయితే మీరు లైనింగ్ అనేది కట్ చేసేయండి. సో ఇప్పుడు ఈ విధంగా ఇట్లా చూడండి, చిన్నగా ఉన్న సైడ్ ఇట్లా పైకి వచ్చేలాగా, ఇట్లా కింద వెడల్పు ఉన్న సైడ్ కిందకు వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు సేమ్ క్రాస్ లాగా ఉంటుంది కదండి, మనకు శారీ పెట్టుకోవట్టు దాని మాత్రం ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి ఎక్కువ తక్కువలోనే ఉంటాయి. వీటిని సమానంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇది ఒకదాని తర్వాత ఒకటి లైనింగ్ అయితే అతికించుకోవాలి మనం కట్ చేసుకున్న పీసులని.